ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రజలే ముందు అనే విధానంలో, మార్గదర్శకాల విషయంలో సమయానుకూలంగా ప్రవర్తించే విధానంలో, అంకిత భావంతో కూడిన విధి నిర్వహణలో రెవెన్యూ ఉద్యోగులు క్రమశిక్షణ కలిగిన వ్యవహరించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ పిలుపునిచ్చారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో గురువారం ఉదయం తొలి రెవెన్యూ దినోత్సవానికి జాయింట్ కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ మాట్లాడారు. రెవెన్యూ అధికారులకు, సిబ్బందికి రెవెన్యూ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మద్రాసు ప్రెసిడెన్సీ ఏర్పాటు చేసిన రోజును పురస్కరించుకుని ప్రతి ఏడాది జూన్ ఇరవై రెవెన్యూ దినోత్సవం నిర్వహించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ పేర్కొన్నారు.
ఉండాలి. ఎలాగైతే సార్ చెప్పినట్టు పోలీస్
కలిసి ఉన్నప్పుడు మద్రాసు రాష్ట్రం ఉండేది, మద్రాసు ప్రెసిడెన్సీ. అందులో పంతొమ్మిది పదిహేడు వందల డెబ్బై ఆరు సెవెంటీన్ ఎయిటీ సిక్స్ జూన్ ఇరవై ఐదు తేదీన రెవెన్యూ బోర్డు అనేటువంటిది ఏర్పడింది ప్రప్రథమంగా రెవెన్యూ శాఖకి. సో దాన్ని పురస్కరించుకొని మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన రెవెన్యూ ఉద్యోగస్తులు, ఏపీఆర్ఎస్ఏ వాళ్ళు, ఏపీజేఏసీ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రెవెన్యూ అంటే చాలా శాఖల్లో అంటే engineers day, doctors day, survey day, ఇలా రకరకాల అయినటువంటి ఉత్సవాలు ఉన్నాయి, దినోత్సవాలు ఉన్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా రెవెన్యూ దినోత్సవం అనేటువంటిది ఒకటి ఉండాలనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. వారి విజ్ఞప్తి మేరకు ప్రభుత్వము ప్రతి సంవత్సరము ఈ జూన్ ఇరవై ఇరవై తేదీన రెవెన్యూ దినోత్సవాన్ని జరుపుకోవాల్సిందిగా మనకు జీవో ఇవ్వడం జరిగింది. ఈ రోజు జరుపుకుంటున్నటువంటి ఇది మొట్టమొదటిది, ఇంకా రెవెన్యూ ఫస్ట్ రెవెన్యూ డే ఇది. మరి ఈ సందర్భంలో మన ఏపీ ఆర్ఎస్ఏ నుంచి బాబురాజు గారు, మన జిల్లా ప్రెసిడెంట్ గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిన
ఉద్దేశంతో ఈ జీవో ఇవ్వడం జరిగింది సార్. అందుకు రాష్ట్ర ప్రభుత్వం వారికి రెవెన్యూ శాఖ తరఫున ధన్యవాదాలు సార్.
ఏపీ ఆర్ఎస్ఏ, ఏపీ జేఏసీ అందరూ రెవెన్యూ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రెవెన్యూ దినోత్సవం అనేటువంటిది
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ రెవెన్యూ సహా అందరికీ కూడా రెవెన్యూ డే శుభాకాంక్షలు సార్. రెవెన్యూ సార్ చెప్పినట్టు రెవెన్యూ బోర్డు ఫామ్ అయిన రెండు వందల ముప్పై
next Malleswari election deputy tahsildar M R I Rajanagaram Ramana Bikkavolu Ratnakishore ఎన్ఆర్ఐ తాళ్లపూడి. శేషయ్య విఆర్ఓ చాగల్లు టూ సచివాలయం విఆర్ఏ సరే I Satyanarayana. So ఈరోజు మనకి ఆ, కలెక్టర్ గారు మనకి రెవెన్యూ డే జరుపుకోవడానికి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఈరోజు మనకి పర్మిషన్ ఇచ్చి, ఆ, మన జాయింట్ కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఇప్పుడు మనం.
ఓకే చెప్పకు, ఆగు ఒక నిమిషం. ఓకే. ఓకే చెప్పకు, ఆగు ఒక నిమిషం. ఓకే.